మనం అప్పుడు గచ్చకాయలు ఏ చెప్పుకునే వాళ్ళు మొక్కలు పెడితే పోతాయి మూడు నాలుగు గంటల్లో అన్ని చేరుకుంటారు ఇప్పుడు వాళ్ళు డైరెక్ట్ గా కంపెనీ కొనే వాళ్ళకి కలెక్షన్ మైండ్ పెట్టుకుంటాడు రక్కు అంత ఎక్కువ బల్క్ తీసుకు మాక్సిమం వాళ్ళ పిలో పదిహేను కిలో కంటే అది మీరు చెప్పారు చెప్పారనుకోండి వంద కిలో అండి మూడు నాలుగు టన్నులు తీసుకెళ్తారు కాయ సైజ్ సరిగ్గా పంట పండించేస్తుంది ఇంకా చేయాలంటే అదే కదా అడిగ్రీ లాసుకొని వెళ్ళాలి మనం మీరు ఒక వన్ టూ ఇయర్స్ చేశారు అనుకోండి నమ్మకం వస్తుంది టెస్టింగ్ చేసి ఒక రైతు నమ్మకం చెప్పాడు అనుకోండి మొదటిసారి నువ్వు మూడు వన్ ఫ్రూట్ సార్ అయితే సార్ ఒక ప్లాంట్ నుంచి పదిహేను నుంచి ఇరవై కిలోలు వస్తాయి సార్ ఇరవై కిలోలు సంవత్సరానికి ఒకసారి వస్తుంది సార్ కొంతమంది ఏం చేస్తారంటే సార్ లైట్ వస్తాయండి జూన్ జూలై ఆగస్ట్ జూన్ జూలన్ అయితే ఫైవ్ ల్యాక్స్ అవుతుంది సార్ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది మరి ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మీరు ప్రమోట్ చేస్తారు అది సార్ అది చెప్తాం సార్ ఇంకోటి ఏంటంటే సార్ ఇందులో కట్ చేయాలి ఇరవై ఉంటా నీళ్ళు ఎంత మనం చెప్పాలి అది వేసిన తర్వాత కాయ సైజు వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది అండి అది పండించిన తర్వాత రైతుకి ఇక్కడే పెడితే ఇప్పుడు వచ్చే నూట యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు తీసుకెళ్తారు ఆ వంద రూపాయలు మధ్యవర్తికి ఇచ్చేది వీళ్ళ దగ్గర ఉండిపోతుంది కదా నేను డైరెక్ట్గా షాప్ తీసుకెళ్ళి అమ్ముకుంటాడు మీరేం చేస్తున్నారు ఇప్పుడు ఒక ట్రేడర్కి ఇవ్వడం ట్రేడర్ని మళ్ళీ వాళ్ళకి అమ్మడం మధ్యలో రెండు వందల రూపాయలు వాళ్ళు తీసుకుంటాడు మళ్ళీ వాళ్ళు రెండు వందల రూపాయలు పెట్టుకొని కస్టమర్ వాడు అమ్ముతాడు సరే వాడు షాప్లో పెట్టుకునే రెండు వందల వందల రూపాయలు మనం ఆపలేం కానీ మధ్య అయితే రెండు వందల రూపాయలు కాపాడు ఇక్కడే పెట్టచ్చు కదా ఆలోచించండి ఇది చూసుకొని నాకు వారం పది రోజుల్లో కంపెనీతో మనం మాట్లాడదాన్నా మాట్లాడదు ఇప్పుడు ఏం చేస్తాం ఇలా పెద్ద పండిచ్చే గ్రామాలు ఇదే గ్రామం ఇది కాదు మీరు చెప్పాలి నాకు అది కానీ ఈ గ్రామంలో మనం ఒక టన్ వరకు ఇవ్వగలము లేకపోతే ఐదు వందల కిలోలు ఇవ్వగలము చెప్పారనుకోండి రోజులు ఒకసారి అందులో ఫ్లెష్ వచ్చేసి పర్పుల్ సార్ రెడ్ వస్తుంది వైట్ వస్తుంది పైన ఎల్లో కలర్ ఒకటి వస్తుంది అదే అంటున్నాను ఇది ఎవరితో మాట్లాడాలి పెంచడానికి ఒక పది మందికి ఇస్తే చెప్తారు ఇంతమంది అయితే మేమే ఉండేది

ఇంకోటి డియో గారు చెప్పుకోండి ఫీల్డ్ టెస్ట్ సాయంత్రం నుంచి పెట్టుకొని మీ కష్టాలు ఏంటని చెప్పండి ముందు తర్వాత మా నుంచి అవ్వాల్సింది దాంట్లో లోపల ఖుల్లాగా మాట్లాడండి ఏం దాచుకోండి అది అనుకునేది ఏమైనా చెప్తే దాన్ని సరిద్దు మాకు ఒక అవకాశం ఇచ్చినట్టు మూడోది ఇంకొక ఇప్పుడు సోలార్ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ ఈ పంప్ సెట్లు లైవ్ చేయడానికి మన ప్రోగ్రామ్ వచ్చింది మన మండలి దానికి చాలా సూటబుల్ అయితే పంపు ఎక్కువ పడుతున్నాయి మన దగ్గర కరెంటు ఖర్చులు కూడా రెండోది మనకు అడవు ప్రాంతాల్లో ఉన్నదానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల లైన్ వేయడానికి ఎలాగైనా అనుమతి ఇవ్వట్లేదు సోలార్ అక్కడ సోలార్ పెట్టేస్తే తక్కువ మూడు నుంచి నాలుగు నాలుగు నుంచి ఆరు ఎస్ వరకు కూడా నడపడానికి మనం స్కీమ్ ద్వారా పెట్టించవచ్చు అది కూడా ఎన్ని మంది రైతులు ఉన్నాయని మీరంతా సరే మాకు ఇది ఉపయోగం ఉందని చెప్పుకుంటే పేర్లు తీసుకొని మిగతా దానికి ఇస్తూ పోవడానికి మూడు అంశాల గురించి మాట్లాడడానికి వచ్చింది మొత్తం జరిగే మీకున్న కష్టాల గురించి చెప్పండి మేజర్ కష్టాలు ఏంటి వంద ఉంటాయి ఏమైనా పెట్టడం అయినా ఏమైనా ఎప్పుడైనా ఏమైనా పోయే పట్టు పోతాయేమని ఆలోచన కూడా కానీ ఇప్పుడు యూజ్లో లేవు ఇక్కడ స్కీమ్ లేదు సబ్సిడీ లేకుండా పెట్టాలంటే మీకు ఏకరానికి లక్షలా సోలార్ అనేది మనం ప్రచారం అంటాం కానీ చాలా కష్టం ఉంది పెట్టుబడి ఎక్కువ ఉన్న టార్గెట్ అది చేయడం కాదు టార్గెట్ ఇచ్చుకుంది టెస్ట్ పైలెట్లో నాలుగు ఎకరాలు సరిపోయే టార్గెట్ ఇచ్చారు నాలుగు ఏకరాకుంటే ఇరవడము ఆ మొక్కలు అది లీజ్ అవుతుందా లేదా అది ఎవరైతే లేదు ఆ మొక్కలు మొత్తం తీసేసి

సబ్సిడీ వచ్చేసరికి ఏ స్కీమ్లో ఏం రావాలి మన జనాభా జనాభా ప్రకారం మన మన దగ్గర రైతులు ఎన్ని మంది ఉన్నారు దానికి తగిన శాతం మనకు వచ్చేలాగా మనం మాట్లాడి తెచ్చుకుంటాం మూడు మండలాలే మిగిలియాల కారేపల్లి కాంగపల్లి మన సింగరే మటువంటిపల్లి చదువుపల్లి రోడ్లు కేటాయించాలి మీరు మీ స్టేర్ తీసుకుని పెట్టాలని అని చెప్పండి మేము చేస్తాం మీకున్న కష్టాలు కూడా తెలుసు ఎలా చేయిస్తారనే చెప్పండి ఇప్పుడు చెప్పండి ఎప్పటి వరకు అవుతుంది కాలినట్టే ఉంది అది లైవ్ అవ్వనట్టు ట్రాన్స్ఫర్ ఏం కోరుతున్నారు మరి వాళ్ళకి మీ పేరు ఏంటోహన్ మీ పేరు మోహన్ మోహన్ గారు చెప్పింది చెప్పండి మోహన్ గారు అక్కడ ఇరవై ఐదుకి ట్రాన్స్ఫర్ ఇరవై మోటార్ వాళ్ళ పాతగా ఉన్న డీడీలు పంతొమ్మిది మందికి పర్మిషన్ ఉన్న డీడీలు ఉన్నాయి సార్ అది కాకుండా అనాథర్ ఇంకా పదిహేను మంది వేసుకుంటున్నారు సార్ ఆ ఓవర్లోడ్ అయ్యి ట్రాన్స్ఫర్ కాలిపోయి ఆ ట్రాన్స్ఫర్ కాలిపోవాలి పూర్తిగా గుషిరాట్లు ఖరాబ్ అయితే అవి రీప్లేస్ చేశాను సార్ సప్లై ఇచ్చాం మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డీడీలు తీయమన్నాను సార్ అవి డీడీలు తీశారు సార్ వన్ ఆర్ టూ డేస్ టూ డేస్ అవుతుంది సార్ తీసి ఇన్స్పెక్షన్ చేసి ఎక్స్మేట్ చేసి కంప్లీట్ ఎప్పటి వరకు ఇది వన్ వీక్ ఐదుగురు రైతులు డీడీ కట్టాము సార్ ఏ గారు వచ్చారు దగ్గర దగ్గర ఎస్టిమేట్ చేస్తే ఎస్ఎల్సీ పడదు మాకు ఏం చేసారు ఏ గారు రైతు డీడీ కట్టి సంవత్సరం సార్ అలాంగ్ ఇష్టం వచ్చిన ఎస్టిమేట్ మాకు రైతులు లేకుండా పోయి చేసుకొని మాకు ఎస్ఎల్సీ యాభై కట్టమని మాకు డీడీ సంవత్సరం చేయట్లేదు వారో పర్మిషన్ ఇచ్చారు హక్కు ఉన్నాయి ఏ గారు అయితే సార్ ఇక్కడ వచ్చారు కానీ ఒక పని కూడా చేయట్లేదు సార్ ఇతని ఈ ఏరియాకి సూటబుల్ అది కాదు ఇది సార్ కరెంట్ డీప్ విషయంలో ఫోన్ చేసి ఫోన్ ఇప్పుడు సార్ అలా అయితే ఉండకూడదు ఎక్కడ ఉంటారు మీరు సార్ నేను ఇక్కడ నేనుండేది కమ్మ సార్ చెంది అదే స్పష్టంగా మనం ఏం చేయాలి ఇప్పుడు కావాలంటే పది మంది కూడా డీడీల్ కట్టాలి అది మీరే చేయగలరా అధికారి వచ్చి మీ దగ్గర పది మంది దగ్గర కూర్చొని మీరు కట్టాలి కట్టాలి కట్టాలంటే ఒత్తిడి అనుభవిస్తారు పది మంది రైతులు మీరే కూర్చుంటే నీకు కూడా కావాలి నాకు కూడా కావాలి నువ్వు కట్టపోతే నా పైన భారం అందరు కట్టిస్తేనే పని పూర్తి తీసుకెళ్ళడానికి మన వీక్ టెన్ లేట్ చేస్తున్నారు వారం పది రోజులు అర్థమైంది కదా అరవై మూడు ఉంది సార్ రెండు మూడు నడుస్తాయి సార్ అదే ట్రాన్స్ఫర్ హండ్రెడ్ చేస్తే దాని మీద ఇరవై నడుస్తాయి సార్ ఎస్ఎల్సి పడదు సార్ నేను డిడీ కడితే ఎస్ఎల్సి పడదు సార్ లైన్ ఉన్నది కరెంట్ లైన్ ఉంది అన్ని ఉన్నాయి సార్ పక్క తోటి పక్కాయి సార్ డీడీ కట్టింది ఆ ట్రాన్స్ఫార్ లోడ్ పెంచేస్తే ఆ ట్రాన్స్ఫార్ డెబ్బై ఒక పోలు వేసి చట్టాలు